ఇందులో నేను ఎలాంటి హెల్తీ ఇంగ్రీడియంట్స్ వాడానంటే చూడండి, మా బాబుకి ఇస్తున్నాను, ఎలా తింటుందో.
బాగున్నా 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 సరే తిను.
నమస్తే అండి, welcome to my channel. నేను మీ వాహిని. ఈరోజు ఈ వీడియోలో ఒక కేక్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మా చిన్న పాప కోసం చేశానండి. దానికి ఏ పేరైతే బాగుంటుందో మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఫస్ట్ తీసుకుంటున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి రాగి పిండి అండి. సేమ్ ఇదే గ్లాస్తో తీసుకుంటానండి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఈ గ్లాస్ తోటే ఒక గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. తర్వాత ఇంకొక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నానండి. మొత్తం రాగి పిండితోనే చేయొచ్చు, కాకపోతే అది కొంచెం విడివిడిగా అవుతుందండి, ఇచ్చిపోయినట్టు అవుతుంది. అందుకని ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని రెండు కలిపి ఇలా జల్లించేసుకున్నానండి. అంటే జల్లించుకుంటే కేక్ బాగా వస్తుందండి ఫ్లఫీగా, అందుకని జల్లించుకున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, క్యారెట్. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నానండి, కొంచెం ఎక్కువే వచ్చింది. ఇది పిల్లల హెల్త్కి చాలా మంచిదండి క్యారెట్. తర్వాత సేమ్ అదే గ్లాస్ తోటి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవి రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా లైట్గా మిక్సీ పట్టిన తర్వాత 3/4 కప్పు ఆయిల్ వేసుకుంటున్నానండి. 3/4 కప్పు సన్ఫ్లవర్ నూనె వేసుకుంటున్నాను. అయితే నూనె ప్లేస్లో బటర్ వేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నాకు బటర్ లేదని నేను నూనె వేసుకున్నాను. తర్వాత ఇలా 2 ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఎగ్స్ ప్లేస్లో పెరుగు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎగ్స్ అయితే పిల్లల హెల్త్కి మంచిదని ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇది బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. కలుపుకోవడానికి వీలుగా ఉండే దాంట్లో వేసుకోవాలండి. తర్వాత ముందే మనం జల్లించి పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది కూడా వేసి కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా ఒకటే డైరెక్షన్లో కలపాలండి. అంటే ఒక డైరెక్షన్లోనే కలిపితే ఉండలు ఉండవని. కలపడానికి ముందే ఇలా బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదండి, అది ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇది బేకింగ్ పౌడర్ అండి, ఒక స్పూన్ వేసుకున్నాను. కరెక్ట్ కొలతలు చెప్తున్నానండి. ఇలా యాజ్ it ఈస్గా ట్రై చేస్తే నేను చేసినట్టే వస్తుందండి కేకు. నేను ఎప్పుడు కేక్ చేసినా చాలా బాగుంది, ఎలా చేసావని అడుగుతున్నారండి అందరూ, అందుకే వీడియో షూట్ చేసి పెడుతున్నాను. కన్సిస్టెన్సీ ఇలా థిక్గా ఉందని కొంచెం కాచి చల్లారి పెట్టుకున్న పాలు కూడా వేస్తున్నాను. సేమ్ అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ పాలు వేసుకుంటున్నానండి. కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా కొంచెం జారుడుగా ఉంటే సరిపోతుందండి. ఆ పాలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి అండి నాకు.
తర్వాత ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి, నేను కొంచెం తక్కువ వేసానండి, ఇంకొంచెం వేసుకుంటే బాగుంటుంది, అందుకే ఒక స్పూన్ అని చెప్తున్నాను. వెనిలా ఎసెన్స్ కూడా వేసి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లో సాల్ట్ తీసుకొని వేడి చేసుకుంటున్నానండి. ప్రీ హీట్ చేసుకుంటున్నాను ముందే. అది హీట్ అయ్యేలోపే మనం ముందు కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసుకుందాము. ఇది నేను కేక్ టిన్ ఏమీ లేదండి నా దగ్గర, అందుకే ఇలా ఇత్తడి గిన్నె తీసుకున్నాను.
అల్యూమినియం కూడా ఈ సైజు లేదండి.
సో ఇలాగే దీనికి నెయ్యి అప్లై చేసేసుకొని కొంచెం పిండి స్ప్రెడ్ చేసి పెట్టేసుకున్నానండి. దాంట్లోకి ఈ బ్యాటర్ కూడా కొంచెం కలిపి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా బబుల్స్ ఏమీ లేకుండా ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఎలా అయినా బేక్ చేసుకోవచ్చండి మనం. నేనైతే అంతకుముందు డైరెక్ట్ కుక్కర్లో వేసేసి దాన్ని ఒక ఐరన్ ప్యాన్ పైన పెట్టి కూడా బేక్ చేసేదాన్ని. ఇప్పుడు ఐరన్ ప్యాన్ లేదండి నా దగ్గర, అందుకని ఇలా కుక్కర్లో ఈ మెథడ్లో బేక్ చేసుకుంటున్నాను కేక్. అయితే సాల్ట్లో ఒక స్టాండ్ పెట్టి దానిపైన కేక్ పెట్టుకోండి. ఎందుకంటే నాకు హైట్ అయిపోతుంది, మూత పెట్టడానికి రావట్లేదు అని నేను స్టాండ్ పెట్టలేదండి. అంతేనండి, ఇలా కేక్ పెట్టేసి తర్వాత మూత పెట్టేసుకోవాలి. గ్యాస్ కట్ ఏమి యూజ్ చేయక్కర్లేదండి, విజిల్ ఉంటే సరిపోతుంది. గ్యాస్ కట్ పెట్టకుండా ఇలా ఓన్లీ మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ బేక్ అయిన తర్వాత చూస్తున్నానండి. చూడండి, కేక్ మొత్తం లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకున్నానండి. చూసారు కదా ఎలా బేక్ అయిందో. ఒక విషయం చెప్తానండి, చిన్నపిల్లలకి చైల్డ్హుడ్ నుంచి అసలు బయట స్నాక్స్ అంటే ఏంటో తెలియనివ్వకుండా, టేస్ట్ తెలియకుండా చూసుకోవాలండి. అప్పుడే ఇలా మనం ఇంట్లో చేసినవన్నీ కూడా ఇష్టంగా తింటారు పిల్లలు. నేనైతే అలానే చేశానండి. మా పెద్ద పాపకి అసలు 5 ఇయర్స్ వచ్చేంత వరకు అసలు కురుకురేస్ కానీ లేస్ కానీ వాటి టేస్ట్ కూడా నేను అస్సలు ఇంట్రడ్యూస్ చేయలేదండి. చిన్న పాప కూడా అంతేనండి, ఇష్టంగానే తింటుంది ఇంట్లో నేను ఏది చేసినా. సో మీరు ఫస్ట్ చేయాల్సిన పని వాటిని టేస్ట్ చూపించకూడదండి. ఎలా అయినా టేస్ట్ చూసారు అంటే వాటికి ఖచ్చితంగా ఎడిక్ట్ అయిపోతారండి. ఈ రోజుల్లో కురుకురే, లేసు అలాంటివి అసలు పిల్లలకి హెల్త్కి మంచిది కాదని అందరూ చెప్తున్నారండి. ప్లీజ్ పిల్లల హెల్త్ కోసం ఇలాంటివన్నీ చాలా టేస్టీగా మనం ఇంట్లో చేసి పెడితే పిల్లలు బయటికి ఎందుకు వెళ్తారండి? చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ కేక్ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా కేక్ చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో కేక్.